Bollywood queen Kangana Ranaut ఇప్పుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఈసారి బీజేపీ తరఫున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తుంది బీటౌన్ క్వీన్. కొన్నేళ్లుగా బీజేపీ పార్టీకి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న kangana ఎట్టకేలకు అదే పార్టీ తరఫున లోక్సభ ఎన్నికలకు టికెట్ అందుకుంది. హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ నియోజకవర్గం నుంచి kangana పోటీ చేస్తుంది. కొన్ని రోజులుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుంది. ఈ రోజు మే 14న kangana నామినేషన్ పత్రాలను దాఖలు చేసింది. ఈ క్రమంలోనే తన ఆస్తి, వ్యక్తిగత విషయాలను వెల్లడించింది. కొన్ని రోజుల క్రితం తన ఆస్తినంతా అమ్మేసి ఎమర్జెన్సీ సినిమా నిర్మించినట్లు తెలిపింది kangana. కానీ ఈ రోజు అధికారిక ఆస్తి వివరాల్లో మాత్రం అప్పుల కంటే 10 రెట్లు ఎక్కువ స్థిరాస్తులు, వారసత్వ ఆస్తులు ఉన్నట్లు తెలిసింది. 2022-23లో kangana 4 కోట్ల 12 లక్షలు సంపాదించింది. 2021-22లో 12 కోట్ల ఆదాయం సంపాదించింది. కంగనాపై 8 కేసులు నమోదయ్యాయి. వాటిలో పరువు నష్టం, మతాల మధ్య శత్రుత్వం పెంచే ప్రయత్నాలు, మతపరమైన మనోభావాలకు హాని కలిగించడం, మోసం వంటి కేసులు ఉన్నాయి. అలాగే kangana వద్ద 2 లక్షల రూపాయలు ఉన్నాయి. బ్యాంకులో 2 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవే కాకుండా ఆమె 50 ఎల్ఐసి పాలసీలు చేసింది. ఈ 50 ఎల్ఐసి పాలసీల మెచ్యూరిటీ మొత్తం 5 కోట్ల రూపాయలు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే సొంత నిర్మాణ సంస్థ మణికర్ణిక ఫిల్మ్ ప్రైవేట్ లిమిటెడ్లో 1 కోటి 21 లక్షల రూపాయలను పెట్టుబడి పెట్టింది. అంతేకాకుండా తన తమ్ముడు, సోదరి రంగోలీ, తండ్రి తదితరులకు 9 కోట్ల 50 లక్షల రూపాయల వరకు అప్పుగా ఇచ్చినట్లు తెలిపింది. kangana ranaut పేరు మీద 4 వాహనాలు ఉన్నాయి. అందులో ఒకటి వెప్ప స్కూటర్, మిగతా 3 వాహనాల మొత్తం విలువ 5 కోట్ల 48 లక్షల రూపాయలు. kangana వద్ద 6.70 కేజీల బంగారు ఆభరణాలు ఉన్నాయి. వీటి మొత్తం విలువ 5 కోట్ల రూపాయలు. 3 కోట్ల విలువైన వజ్ర ఆభరణాలు, 60 కిలోల వెండి వస్తువులు ఉన్నాయి. వాటి విలువ 50 లక్షల రూపాయలు. kangana ranaut మొత్తం వారసత్వం 28 కోట్ల 73 లక్షలు. కంగనాకు వ్యవసాయ భూమి లేదు. ముంబై, మనాలి, హిమాచల్ ప్రదేశ్లో 2 భవనాలు ఉన్నాయి. వీటి ప్రస్తుత మొత్తం విలువ 31 కోట్ల 42 లక్షల రూపాయలు. కమర్షియల్, రెసిడెన్షియల్ మొత్తం ఆస్తి విలువ 62 కోట్ల 98 లక్షల రూపాయలు. అలాగే ఆమె పేరు మీద 15 కోట్ల 58 లక్షల రూపాయలు అప్పు ఉన్నట్టు సమాచారం. నిర్మాణ సంస్థ అద్దె లీజు కోసం 1 కోటి 80 లక్షల రూపాయలు ఇచ్చింది. ఇప్పటి వరకు kangana మొత్తం 154 కోట్ల 57 లక్షల రూపాయలు సంపాదించింది. అలాగే అప్పు 17 కోట్ల 38 లక్షలు ఉన్నట్లు తెలిసింది.